హాయ్ ఫ్రెండ్స్, వాముచారు అండి. వాముచారు పెడుతున్నా, మీకు ఎవరికైనా తెలుసా వాముచారు? అట్లాగే ఒకసారి ట్రై చేయండి. నేను చూడండి కొంచెం చేస్తున్నాను, మా అబ్బాయికి ఆకలి లేదంటున్నాడు కాబట్టి వాముచారు చేస్తున్నాం. వాతమేమైనా ఉంటే కొట్టేస్తుంది. పిల్లలకి చాలా మంచిదండి వాముచారు, ఒక్కసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఒక నిమ్మకాయ అంత చింతపండు, ధనియాలు, ఎండుమిరగాయ, వాము, చిన్నులపాయ అండి. ధనియాలు, వాము, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసామండి. చిన్నులపాయ కూడా వేస్తున్నాను. అంతే, 4 రెబ్బలు చిన్నులపాయ మిక్సీ పట్టుకున్నాను చూడండి, ఎంత అవ్వలేదు, కచ్చబిచ్చగా దాన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాం అనమాట. ఒక చుక్క నీళ్ళు పోసుకొని చింతపండు గుజ్జు పోస్తున్నాను చూడండి. పిసుకుని గుజ్జు దాంట్లో పోస్తున్నాను అనమాట. పసుపు కలర్ఫుల్గా ఉండాలిగా ఒక్కరు ఎక్కువ వేసుకోవాలండి. అండి వాముచారు తింటే చాలా మంచిదండి. కడుపులో వాత ఉన్న పిల్లలకి వాము పువ్వు, వాము నవ్వులు పెట్టేవాళ్ళు ఉప్పు సరిపడంత వేసుకోండి. కరివేపాకు ఈ మిక్సీ వేసింది నేను సగం వేసేసుకుంటున్నాను అనమాట. సగం మరిగితే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి వెలిగించి చూసారు, ఐలోనే పెట్టాను, పొయ్యి మీద పెట్టి వెలిగిస్తుందండి. ఐలోనే పెట్టి 2 పొంగు, ఎక్కువసేపు ఏం కాదండి, తొందరగానే అయిపోద్ది అనమాట. చూసారా పొంగుతుంది, పొంగకుండా గరిటె పెట్టుకున్నాను అనమాట. ఐలోనే ఉందండి, చూసారా ఐలోనే ఉంది. పొయ్యి కూడా చుట్టూ చక్కగానే ఉంటుంది. ఐలో పెట్టుకుంటే, గరిటె పెట్టుకుంటే మరిగిపోయిందండి. ఒక 5 నిమిషాలు మరిగినాక, 5-10 నిమిషాలు మరిగినాక ఆయిల్ తాలింపు పెట్టేసుకున్నాం. చిన్నులపాయలు 2 ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం. వాము ఈ మిక్సీ వేసుకున్నది కాస్త తాలింపులో మంచి స్మెల్ వస్తుందండి. ఏగుతుంటేనే, నూనెలో ఏగుతుంటే తాలింపు వేసేసుకున్నామండి. మరిగిన చారులో ఈ తాలింపు వేసేసుకున్నాం అనమాట. చూసారు, అంతేనండి, సింపుల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. పిల్లలకి మంచిది.